ఇచ్చినటువంటి వారికి నా హృదయపూర్వకమైనటువంటి వందనములు. దేవుని పేరట మీ అందరికీ నా వందనములు తెలియజేస్తూ ఉన్నాను. నిజమే కదా, దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు? కన్నాడు. మనం ఎవరిని? ఆయన కుమారులము, ఆయన కుమార్తెలము. మనము ఆయన సొత్తు అయి ఉన్నటువంటి ప్రజలు. కాబట్టి పిల్లలు, దేవుడు లేఖనం ద్వారా చాలా చక్కగా శ్రేష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఒంటరివి కానే కాదు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే, ఎటువంటి కష్ట పరిస్థితుల్లోనైనా సరే, ఎటువంటి వ్యాధి బాధలలోనైనా సరే మన ఒంటరివి కాదు. మనలను ఆయన కని ఉన్నాడు. మనం ఆయన కుమారులమై ఉన్నాము. హల్లెలూయా. మనం అడగాలి కానీ దేవుడు ఏం చేస్తాడు? జనములని స్వాస్థ్యముగా మనకి ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకనంటే ఆకాశం ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠం కనుక దేవుడు ఏం చేస్తున్నాడు? అడగండి, అడిగినట్లయితే దేనినైతే మీరు అడుగుతూ ఉన్నారో వాటిని ఇవ్వటానికి నేను సమర్థుడనని దేవుడు లేఖనాల ద్వారాగా ఈ దినమున మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఎంతో చక్కనైనటువంటి వాక్కులను దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు. చాలా శ్రేష్టమైనటువంటి మాటలు, ఆదరణ లేని వారికి ఆదరణను కలుగ చేసేటటువంటి మాటలు. ఈ దినాన తల్లిదండ్రులు కుమారులు సంబంధం లేకుండా ఉంటూ ఉన్నారు లోకంలో. అవునా కాదా? తల్లిదండ్రులకి కుమారులకి సమాధానం లేదు, కుమారులకి తల్లిదండ్రులకి సమాధానం లేదు, అన్నదమ్ములకి సమాధానం లేదు, అన్న వదినలకి సమాధానం లేదు. ఒక కుటుంబంలోనే ఉన్నటువంటి వ్యక్తులే సమాధానం లేకుండా ఉంటున్నటువంటి పరిస్థితుల్లో వీడు నావాడు అని చెప్పేటటువంటి పరిస్థితుల్లో లేనప్పుడు ఈ దినాన దేవాది దేవుడు అంటూ ఉన్నాడు, నీవు నా కుమారుడవి, హల్లెలూయా. నీవు నా కుమార్తెవి, హల్లెలూయా. నేను నిన్ను ఏం చేస్తున్నాను? ఈ దినాన కని ఉన్నాను. ఎస్, సంకనెత్తుకొని ఉన్నాడు. మనం తల వెంట్రుకలు నెల వరకు కూడా ఎత్తుకుని వాడు ఆయనే. ఎంతకంటే ఈ మాటను చెప్పగలిగినటువంటి సమర్థత ఈ లోకంలో ఎవ్వరు కూడా లేనే లేరు. ఒకవేళ చెప్పిన అవసరాన్ని బట్టి కొంతకాలం వరకే వారు ఉంటారు. అవసరాన్ని బట్టి కొంతకాలం వరకే వారు ఉంటారు. కానీ ఈ వాక్యం ఇచ్చినటువంటి దేవాది దేవుడు ఉన్నాడు చూసారా? ఈయన మాత్రము జీవితాంతము, హల్లెలూయా. మనము నడిచినంత కాలము, హల్లెలూయా, ఈ లోకమందును పరలోకమందును ఆయన ఏం చేస్తాడంటే కుమారులుగా చేర్చుకొని తన స్వాస్థ్యాన్ని మనకి ఇవ్వబోతూ ఉన్నాడు. ఇక దేని విషయమై మనం చింతించవలసినటువంటి అవసరం కూడా లేనే లేదు. ఎందుకనంటే దేవుడే చెప్తున్నాడు, నా కుమారుడివి, నువ్వు నా కుమార్తెవని. అంతకంటే మనకి ఏ భాగ్యం కావాలి? దేవుని మందిరంలో ఈ దినాన, ఈ రెండో దినాన, ఈ రెండో నెలలో ప్రవేశించేటటువంటి భాగ్యాన్ని ఇచ్చి ఉన్నాడంటే మనం ఆయన కుమారులు కాబట్టే కదా.
అవునా కదా? ఈ దినాన్ని చూడలేక ఎంతో మంది ఇప్పటికీ కూడా హాస్పిటల్లో ఉంటుండే ఉంటారు. ఆపరేషన్ చేయించుకుంటూ బాధపడుచు, ఆపరేషన్ చేసినా కూడా అది రివర్స్ అయిపోయి ధనం ఇచ్చేవారు లేక, ఆహారం ఇచ్చేవారు లేక, మరి మరి వారికి అవసరము తీర్చేవారు లేక బాధపడుచు కన్నీరు కారుస్తూ ఉంటారు. నాకెవరు లేరయ్యా, నాకు సహాయం చేసేవారు లేరు, నాకు ఈ విధమైనటువంటి వ్యాధి వచ్చినది, నా పరిస్థితి ఈ విధంగా ఉందని ఎంతో మంది హాస్పిటల్లో ఉండి కూడా బాధపడుతూ ఉంటారు. అయితే ఈ దినాన ఈ వాక్యం ద్వారా దేవుడు ఏమంటున్నాడంటే, ఇదిగో నేను నిన్ను ఈ దినాన కని ఉన్నాను, నీవు నా కుమారుడని కుమార్తెవని మరి ఈ లేఖనాల ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకసారి మనం హాస్పిటల్ దగ్గరికి వెళ్తే భయంకరమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉంటారు. భయంకరమైనటువంటి పరిస్థితి, కనీసం మంచినీళ్ళు కొనుక్కోవడానికి కానీ ఆహారం కొనుక్కొని తినడానికి కూడా వాళ్ళకి ఆహారము ఉండదు. ఇచ్చేవారు ఉంటారంటే ఇచ్చేవారు కూడా ఉండదు. ఎవరి బాధ వారిని. వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు, పోయేవారు పోతూ ఉంటారు, యాక్సిడెంట్ అవుతూ ఉంటాయి, మరణ పడకల్లో ఉంటారు, చనిపోయే వాళ్ళు చనిపోతూ ఉంటారు, పుట్టేవాళ్ళు పుడుతూ ఉంటారు. హాస్పిటల్కి వెళ్తే భయంకరమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉంటాం. కానీ ఈ కీర్తనల గ్రంథం ద్వారా దేవుడు ఏం చెప్తూ ఉన్నాడంటే, నీవు నా కుమారుడని నేను నిన్ను కని ఉన్నాను. హల్లెలూయా. దేవాది దేవుడే మన పక్షాన మనతో పాటుగా ఉంటే ఆ ఆయన ఇచ్చేటటువంటి ఆశీర్వాదములు చాలా చక్కనైనవి, శ్రేష్టమైనవి. కాబట్టి ఎంతో మంచి మాటతో ఈ దినాన దేవుడు మనల్ని ఏం చేసి ఉన్నాడు? స్థిరపరిచి ఉన్నాడు, మాట్లాడి ఉన్నాడు. నిజంగా రెండో నెలలోనికి మనం ప్రవేశపడి ఉన్నాం ఈ దినాన. ఒకసారి మనము బయటికి వెళ్తే భయంకరమైనటువంటి పరిస్థితులు. నేను ఈ దినాన్ని కూడా పేపర్లో చూశాను, తెనాలిలో ఒక ఆమంట హాస్పిటల్కి వెళ్ళినా కూడా వ్యాధి తగ్గట్లేదు, ఆపరేషన్ చేసినా కూడా వ్యాధి తగ్గట్లేదని ఏం చేసిందంటే ఫ్యాన్ కురేసుకొని చనిపోయింది. ఎందుకనంటే సువార్త అందక, ఆశీర్వాదకరమైన మాటలు ఎవరు చెప్పక, ఈ బైబిల్లో ఉన్నటువంటి మాటలను కనుక ఎవరైనా ప్రకటన చేసినట్లయితే ఒకవేళ ఒక నమ్మకంతో దేవుని పైన ఆధారపడి ఎదురు చూసేదేమో, అవునా కదా? చనిపోయిందంటే కారణం ఏమిటి? ఇదిగో ఈ ధైర్యం లేక, ఈ నమ్మకం లేక ఆమె ఏం చేసిందంటే ఫ్యాన్ కురేసుకొని చనిపోయింది. ఎందుకంటే లేదు, నన్ను స్వస్థపరచు వారు లేరు, నన్ను విడిపించు వారు లేరు, నన్ను నడిపించు వారు లేరు, నేను ఎంతగానో ఈ బాధలు పడాలి. చాలా మందికి ఇంజక్షన్ చేయించుకోవాలన్న వాడు చాలా భయపడతారు, ఇంజక్షన్కే చాలా భయపడతారు. ఆమె ఎన్నో ఆపరేషన్ చేయించుకొని ఎన్నో రకాల మందులు వాడి గుంటూరని తెనాలని తిరిగి తిరిగి ఆమె ఏం చేసిందంటే బాధతో చనిపోయింది. అదే కనుక ఈ జీవాధిపతి అయిన దేవుడు కనుక పరిచయం ఉన్నట్లయితే, ఇదిగో నా దేవుడు ఉన్నాడు, నన్ను స్వస్థపరిచిన నా దేవుడు ఉన్నాడు, నన్ను విడుదల చేసిన నా దేవుడు ఉన్నాడు, ఏ దినానైనా నన్ను విడిపిస్తాడు అన్నటువంటి నమ్మకంలోనికి నడిపించబడేది. అదే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, మీరు అడగండి, జనములని నేను స్వాస్థ్యముగా ఇస్తాను అని చెప్పేసి లేఖనాల ద్వారాగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.